JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV news కి స్వాగతం. హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వికారాబాద్ జిల్లాలో 20 గ్రామాలలో hiv ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. జాతీయ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారి సౌజన్యంతో జిల్లా కలెక్టర్ వైద్యాధికారి ఆదేశాల మేరకు డిపిఎం నరేంద్ర మరియు స్వచ్ఛంద సంస్థల సమక్షంలో hiv ఎయిడ్స్ పై లింగయ్య పల్లె సద్దుల కళాబృందం చే అవగాహన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వికారాబాద్ లో ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ సంగీతపు రాజాలింగం పాల్గొని ఆయన మాట్లాడుతూ యువత పెడదారిన పడకుండా ఉండాలని ఆయన అన్నారు. ప్రభుత్వ ఆరోగ్య వైద్యుల ఆదేశాలు పాటిస్తూ వారు సలహాలు సూచనలతో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు. కళాకారుల టీం లీడర్ సుంచు లింగయ్య, కొమ్ము శ్రీరామ్, వెంకన్న, ఎర్ర రమేష్, అశ్విని, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు దీపక్, హరికృష్ణ యాదవ్, రామ్ రెడ్డి, శివలీల, స్వప్న, కవిత, సత్యమ్మ, పూలమ్మ పాల్గొన్నారు.
సార్, తాండూరు పట్టణ ప్రజలందరికీ మా కళా బృందం తరపున, మా డిఎం తరపున, ఆర్టీసీ డిపో తరపున అందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు సార్. సార్ తాండూరు సార్, నాది
మీ పేరు?
Narasimhulu sir, K Narasimhulu, RTC driver. నా నంబర్ 272689, తాండూరు డిపో సార్.
మీకు ఎలా అనిపించింది ఈ కార్యక్రమం?
ఈ కార్యక్రమం నాకు చాలా మంచిగా అనిపించింది సార్.
ఏం నచ్చింది దాంట్లో? ఏ ఏ అంశం నచ్చింది ఇలా?
ఏమేమి నచ్చింది? మూడు అంశాలు నచ్చాయి సార్ నాకు. పెళ్లి కాక మొదలు. ఇంకొకటి సార్, బతకాలి భార్య భర్తలు నమ్మకంగా బతకాలి సార్.
భార్య భర్తలు నమ్మకంగా.
ఇంకొకటి సార్, మనం అక్కడక్కడ దూరం లాంగ్ లాంగ్ పోతాం, ఎక్కడ ఏని కానీ కాండం వాడి మన ఆరోగ్యాన్ని సుఖ సంతోషాలతో.
ఉద్యోగులందరికీ ఒకే విజ్ఞప్తి ఏమంటే, ఇన్ఛార్జ్ తమ్ముడికి Srinivas, bus depot incharge, మీకందరికీ ఒకటే విజ్ఞప్తి ఏమంటే, బస్సులో వస్తున్నప్పుడు పోతున్నప్పుడు వాళ్ళు కూడా మన కుటుంబీకులు అనుకొని ఈ ఎయిడ్స్ వ్యాధి ఏదైతే ఉన్నదో కలుసుకున్నప్పుడు వచ్చేటటువంటి యొక్క పురుగుల వ్యాధి ఇది. ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది వయసులో రమించేటప్పుడు, కానీ అది జీవితంలో ఇంకొకరి దగ్గరికి రానివ్వదు. ఆ ఇల్లును ఒక తీసేసిన వాళ్ళు లేక బహిష్కరించిన వాళ్ళు లేక చూస్తారు. ప్రతి గ్రామంలో ఇప్పుడు వింటున్నటువంటి వాళ్ళు చెప్పుకోవాలి, ఒకవేళ మీకు కామవాంఛలుంటే ఈ యొక్క కండోమ్ ఉపయోగించాలి, కానీ అది కూడా మహా తప్పు. ప్రభుత్వం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు విస్తృతంగా ప్రతి గ్రామంలో కూడా ప్రచారం చేస్తున్నారు.
క్షణికావేశం కొరకు పోయి ఒక నిమిషం పని కొరకు జీవితాంతం నష్టపడము. తన పిల్లలకు కూడా తల్లికి వస్తే, తండ్రికి వస్తే తన పిల్లలకు వస్తుంది, వాళ్ళ కుటుంబానికి కూడా వస్తుంది. వాళ్ళ కుటుంబాన్ని ఆ ఊళ్ళో తీసేసిన వాళ్ళు లేక నరకం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి భార్య భర్తలు సుఖంగా ఉండాలంటే ఇతరులతో రమించకూడదు. అదేవిధంగా ఈ ఎయిడ్స్ కంట్రోల్ రూమ్ ఏదైతే ఉన్నదో అవగాహన మీకు కల్పించడానికి వచ్చిండ్రో, ఇది లింగయ్య గారి కార్యవర్గం. ఆయనకు 50-60 వేల మంది సభ్యులు ఉంటారు జానపద కళాకారులలో. చాలా గొప్ప మనిషి. తన జీవితంలో అంతా కూడా ప్రజాసేవలో అంకితం చేస్తున్నాడు. ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి ఈ ప్రచారం చేయమని చెప్పి ఈ ఎయిడ్స్ కంట్రోల్ రూమ్ రాష్ట్ర ప్రభుత్వం ఆయన నియమించడం జరిగింది మన. కాబట్టి మీరందరూ విజ్ఞప్తి చేసేది, వచ్చే ప్రయాణికులందరూ ప్రత్యేకంగా చదువుకుంటున్నటువంటి పిల్లలు, నేను కూడా చదువుకున్నా, నేను కూడా వయసులో ఉన్నా, తప్పులు చేయడం సహజం, కానీ తప్పులు చేసేటప్పుడు ఒప్పు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు మాకు ఎవడు చెప్పేటోడు లేదు, అట్లా మేము పోలేదు కూడా. కానీ ఇప్పుడు ఈ సెల్ వచ్చిన తర్వాత, ఫోన్లు వచ్చిన తర్వాత ఒక పెద్ద దరిద్రం వచ్చింది ప్రతి ఇంటికి. దీన్ని నిరోధించాలంటే దయచేసి ఎవరు కూడా ఇటువంటి పనులకు, నీచమైనటువంటి పనులకు దిగకూడదని ప్రత్యేకంగా చదువుకుంటున్నటువంటి పిల్లలకు, వయసు పిల్లలకు, తల్లిదండ్రులు ఇక్కడ వింటున్నటువంటి తల్లిదండ్రులు జాగ్రత్తగా చెప్పాలి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు. ఈ విషయంలో ప్రభుత్వం చాలా చొరవ తీసుకుంటుంది. ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా గ్రామ గ్రామాల్లో ప్రతి వారం వెళ్ళాలి, చెప్పాలి అని వచ్చినటువంటి వాళ్లకు ఉచితంగా అంటే ఫ్రీగా మందులు ఇవ్వడం జరుగుతుంది, కండోములు ఇవ్వడం జరుగుతుంది. కానీ అది ఎంత నరకమో ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఈ లింగయ్య గారి వర్గం హైదరాబాద్ నుంచి వచ్చిన మన దగ్గరికి ప్రత్యేకంగా కండక్టర్లు, డ్రైవర్లు, ఈ వయసు పిల్లలు బాగా వస్తుంటారు కాబట్టి ఆ గ్రామాలలో, ఆ బస్సులలో మన నుంచి అయినంత వరకు ప్రత్యేకంగా ఆడ కండక్టర్లు ఆడవాళ్ళకి, మగ కండక్టర్లు మగవాళ్ళకి చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ, మన వికారాబాద్ మేము ఇక్కడ పుట్టి పెరిగినాం కాబట్టి, ఈ అబ్బాయి నాకు తెలుసు కాబట్టి లింగం గారు, ఆయన 1 లక్ష మందికి ప్రతినిధి. ఆయన మొత్తం జిల్లాలలో 33 జిల్లాలలో ఆటపాటలు ఆడేటటువంటి జానపద కళాకారులకు ఆయన ప్రధాన కార్యదర్శి. ఈ దాన్ని గుర్తించే ఈ పాటలన్నీ ఎంత అద్భుతంగా పాడుతున్నాడు. ఆయన నీ పేరు?
వెంకన్న సార్.
నీ పేరు?
రమేష్.
రమేష్ వెంకన్న. చూడండి, దినం 500 వస్తాయి బయట పనిచేస్తే. కానీ ఇది ఒక రకంగా ప్రజాసేవ, ఇది ఒక రకంగా కుటుంబ సేవ, ఇది ఒక ప్రభుత్వ సేవ. ప్రభుత్వం ఇచ్చే ఈ యొక్క బడ్జెట్ను సద్వినియోగం చేసుకొని మన వికారాబాద్ ఈ కళాజాతకు వీళ్ళు దివ్య దిశ టీవీ వికారాబాద్ బృందంలో ఉన్న ఈ అక్కలు చెల్లెళ్ళు చూడండి, ఆ పెద్ద మనిషి వచ్చింది, 60-70 ఏళ్ళ ముసలాం వచ్చి చప్పట్లు కొట్టండి ఆమె కొరకు. అగో ఆడ ఇంకొక ముసలాం ఉన్నది. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా సిగ్గుపడకుండా, ముసలోళ్ళు అయితే ఖచ్చితంగా వయసు చెప్పాల్సిందే. నేనైతే చెప్తున్నా, ఎందుకంటే చెరపకురా చెడదవు, మేమంతా చెడిపోయినామా మంచిగున్నామా అది లోకానికి తెలుసు. కాబట్టి ఒక రూపాయి లంచానికి ఆశపడకుండా ఒక 25 ఏళ్ళు ఉద్యోగం చేసి 50 ఏళ్ల నుంచి రాజకీయంలో పనిచేస్తున్నటువంటి వాడిని వికారాబాద్ జిల్లా రావడానికి కొరకు మొట్టమొదటిగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నటువంటి వాడిని. ఆ రకంగా వికారాబాద్ జిల్లా వచ్చింది. ఆ జిల్లాను కాపాడుకోవాల్సిన అవసరం మనకున్నది. రైతులు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, తల్లులు, అక్కలు, చెల్లెలు అందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, పిల్లలను మాత్రము అక్రమ సంబంధాలకు పోనివ్వకూడదని, ఒకవేళ అటువంటిది ఏమన్నా కనబడితే వెంటనే పెళ్లిళ్ళు చేసేసి వాళ్ళ అత్తమ్మగారింటికి పంపించాలని చెప్పి తల్లులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, పెద్దలందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, నా వయసు ఉన్నటువంటి నాకు 70 సంవత్సరాల పైన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇదేదో ఆశమాసిగా వచ్చి పైసల కొరకు పనిచేస్తున్నటువంటిది కాదు, జీవితాలను బాగు చేసినందుకొరకు మన వికారాబాద్ జిల్లాకు వచ్చి ఇప్పుడు మోహన్పేట వెళ్తారు. ఇప్పటికే 4-5 సార్లు చేయడం జరిగింది. ఆ రకంగా పల్లె పల్లె తిరగడం జరుగుతున్నది, మండల కేంద్రాల్లో జరగడం జరుగుతున్నది. కాబట్టి లింగయ్య గారి కార్యవర్గానికి, అమ్మలు, మా చిరంజీవి చెల్లెలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మన వికారాబాద్ పక్షాన. అదేవిధంగా దశ దిశ నిర్మాణం చేసే దివ్య దశ టిఐ వికారాబాద్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్న చెల్ల, మీరందరూ కూడా గ్రామాలలోకి వెళ్ళి వారానికి ఒక 2-3 గ్రామాలు తిరిగి పనిచేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ ఈ గొప్ప సదావకాశం ఇచ్చి రాజలింగం అన్న కొద్దిగా చెప్పంటే నేను బస్సుకు పోయేటోని ఇక్కడికి ఆగి చెప్తున్నా. ప్రత్యేకంగా నచ్చింది ఒకటే, ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలను విప్పి విప్పి చెప్పడం. ఆ పాటలలో ఏదైతే ఉన్నదో ప్రత్యేకంగా వీళ్ళు రాసినటువంటి పాటలలో చాలా అర్థం ఉన్నది కాబట్టి జీవితాలు బాగు చేసుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటూ పాటకాళ్ళకి, ఆటకాళ్ళకి, పాటలు రాసినటువంటి వాళ్ళందరికీ కూడా, రచయితలందరికీ నేను శుభాకాంక్షలు, కృతజ్ఞత తెలియజేస్తూ వికారాబాద్ మా పట్టణ ప్రజలందరి పక్షాన, గ్రామ గ్రామ ప్రజల పక్షాన ఈ ఆర్టీసీ డిపోలో మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క గౌరవప్రదమైనటువంటి విధంగా నన్ను పిలిచినందుకు పెద్ద మనిషిగా మీకు అందరికీ శుభాశీస్సులు అందిస్తూ ధన్యవాదాలు.
నా పేరు కవిత. నేను దివ్యదిశ ఎన్జిఓలో అవుట్రీచ్గా వర్క్ చేస్తాను. ఇక్కడ సారు ఇక్కడ పర్మిషన్ ఇప్పించి ప్రోగ్రామ్ చేయడానికి అవకాశం కల్పించినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్కు పెద్ద thank you. And మీకు కూడా సార్ కళాజాత ప్రోగ్రామ్ ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉంది. చాలా మీరు సపోర్ట్ ఇంత బాగా సపోర్ట్ చేస్తూ ఇంత బాగా అవేర్నెస్ పైన అవేర్నెస్ చేస్తున్నారు అంటే చాలా చాలా thank you.
మీతో పాటు మా బృందాన్ని కూడా కలుపుకున్నందుకు మాకు కూడా కొంచెం నేమ్ వస్తుందని మేము ఇప్పటి నుంచి ఒక్క అందరూ కూడా మమ్మల్ని మేము ఇట్లా చెప్తున్నాము, ఇట్లా ప్రోగ్రామ్ చేస్తున్నాం అని చెప్పేసి ఎలాగో చూడడము, ఇలా చేయడము చేస్తున్నారు, ఎదుర్కొంటారు, ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. మా ఎన్జిఓ నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. బట్ మేము మీ హెల్త్ పైన చేస్తున్నాం, మాకు జీతాలు ఇస్తున్నారు, జీతాలు తీసుకొని చేస్తుర్రు, జీతాల వల్ల మీకోసం మేము ఉండాలా వినాలా మీరు చెప్పిన మాటలు అది కాదు, జీతాలు కాదు, పాయింట్ జీతాల కోసం మేము చేయట్లేదు. స్వచ్ఛంద సంస్థ ఇది. చాలా చాలా వరకు స్టూడెంట్స్కి తెలుసు, పెద్దవాళ్ళకి తెలీదు, నడిడు వాళ్ళకి తెలీదు. కాబట్టి తెలిసేలా చేయమని మాకు ఒక సంస్థని ఏర్పరిచి దాంట్లో మాకు అవగాహన ఇవ్వమని మాకు ట్రైనింగ్ ఇచ్చి మాకు చెప్పమని చెప్పి ఇక్కడ పంపించడం జరిగింది. కాబట్టి మేము ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందరూ కూడా అర్థం చేసుకొని మాకు సహకరించి ఎక్కడైతే మేము ప్రోగ్రామ్ చేస్తామో అక్కడ మాకు సహకరించి మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రభాకర్ గౌడ్. నేను ఎంఏ తెలుగు లిటరేచర్ చదువుకున్నాను వరంగల్ యూనివర్సిటీలో. నేను మలిదశ ఉద్యమంలో అన్నతో పాటుగా వికారాబాద్లో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. అయితే నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ ఇది మామూలు సంస్థ కాదు, పెద్ద సంస్థ. ఇది ఎవరి కొరకు పుట్టింది కాదు, మన కొరకే పుట్టినటువంటి సంస్థ. అసలు వాటన్నింటికి దూరంగా ఉండాలంటే ముందుగా మన పిల్లలకు ఇంట్లోనే జాగ్రత్తలు పాటించాలి, మనం పాటించాలి, ఇతరులకు నేర్పించాలి. ఫస్ట్ ఇంటి నుండే మొదలవ్వాలి. ఇంటి నుండి మొదలైతేనే ఈ యొక్క ఏదైతే ఉందో ఈ ఎయిడ్స్ అనేటువంటి ఈ రోగాన్ని మనము వాస్తవంగా దూరం చేయవచ్చు. తల్లిదండ్రుల నుండే మొదలవ్వాలి. తల్లిదండ్రుల నుంచే పిల్లలకు నేర్పిస్తే పిల్లలు అణిగి మణిగి ఉంటారు. పిల్లలకు మనం ఎలాంటి మంచి చెడులు ఇంట్లోనే రహస్యంగా చెబితే అక్కడే నియంత్రించబడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి బస్సుల్లో పోతుంటే వాస్తవానికి కొంతమంది చూస్తున్నాం, ఒకరు పక్కన ఒకరు నిల్చొని ఉంటే ఎవరు ఏమనలేకపోతున్నారు. నేను ఒక రోజు గమనించాను, వాస్తవానికి ఇలా బ్యాగ్ వేసుకొని ఒకరు రాస్తుంటే ఇలా బ్యాగ్ వేసుకొని ఆమె ఇలా తిరుగుతూ ఉంటుంది. అట్లాంటి వాటికి దూరంగా ఉండాలని మనమే తల్లిదండ్రులము మనం మన పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. మన చేతుల్లో నిజాలను నిప్పులాగా వాళ్లకు బోధించాలి. మీరే పాఠకులు కావాలి, మీరే అభ్యాసకులు కావాలి, మీరే మొట్టమొదటి ఉపాధ్యాయులు తల్లిదండ్రులే కావాలి. అప్పుడైతేనే ఇట్లాంటి రోగాలకు మనము దూరంగా ఉంటాము, మన వరకు దరిచేరవని కూడా అందరికీ నేను విన్నవిస్తున్నాను. అంతేకాదు, ఎయిడ్స్ మహమ్మారి మామూలు ఇబ్బందులు కాదు. ఈనాడు కొన్ని కంపెనీలలో, రియల్ ఎస్టేట్ కంపెనీలలో, పెద్ద పెద్ద కంపెనీలలో, బాగా ఇన్సూరెన్స్ కంపెనీలలో ఏం చేస్తున్నారంటే, బాగా నువ్వు పాలసీలు చేస్తే నిన్ను సింగపూర్ ట్రిప్, ఇంకా మలేషియా ట్రిప్ అని పోతారు. మన తల్లిదండ్రులు పోతారు, మన అన్నలు పోతారు, మన అక్కలు ఎవరో ఎవరో పోతారు. అక్కడ పోయే వాళ్ళతో జాగ్రత్త ఉండమని చెప్పాలి ఫస్ట్. ఈ విషయం చాలా మంది తెలియదు. మలేషియా ట్రిప్ పోతున్నంటే, సింగపూర్ ట్రిప్ పోతున్నంటే ఏం చేయడానికి పోతున్నారు? ట్రిప్ వారం రోజులు ఎంటర్టైన్మెంట్ చేస్తారంటే ఏం ఎంటర్టైన్మెంట్ చేస్తారు? మన ఇంట్లోనే ప్రతి ఒక్క వస్తువు ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఉన్నది. మన ఇంట్లో లేని వస్తువు లేదు. ఎంటర్టైన్మెంట్ ఎందుకు పోతుంది తెలుసా? ఈ అనివార్య కార్యకలాపాలు చేయడానికే తప్ప ఇంకోటి లేదు. అట్లాంటి వారిని కూడా మనం ఇక్కడనే మన ఫ్రెండ్స్ లాగా, అన్న తమ్ముళ్ళలాగా చెప్పాలి. వారు కూడా, బ్రదర్ మీరు అక్కడ పోతున్న ట్రిప్ పోతున్నారు, కానీ అక్కడ ఉన్నటువంటి రోగాల్ని ఇక్కడ దయచేసి తీసుకురాకండి. ఎందుకంటే కరోనా కూడా అట్లాంటిది, అక్కడ పోయి ఇక్కడ వస్తేనే ఇట్లా వచ్చింది. కాబట్టి ఇది కరోనా కొద్ది కూడా డేంజరే, ఇది తెలియకుండానే సోకుతూనే ఉంటుంది మనకు. కాబట్టి దయచేసి అన్నలకు, అక్కలకు, ఇక్కడ ఉన్నటువంటి సార్, నా మిత్రులకు, నా యొక్క తండ్రి సమానులైన రాజలింగమన్న గారికి వాస్తవంగా మంచి విషయాలు నేర్పించినందుకు, ఆ పాటలు పాడుతుంటే అందులో మాధుర్యాన్ని చెవి చూస్తుంటే అసలు ఈ యొక్క యువత మారిపోయింది అనుకుంటున్నాను నేను ఈ రోజు నుంచి. ఈ యువత మొత్తం మారిపోయింది, కాలేజీకి వెళ్ళేటువంటి యువత మారిపోయింది. యువత నాకు ఇట్లాంటి ఎందుకు అని చెప్పేసి ఆలోచనలు పడిపోతారు, పడిపోయిండ్రు అని చెప్పేసి నేను ఇప్పుడే అనుకుంటున్నాను. కాబట్టి మీ యొక్క మాధుర్యము, మీ గాత్రము, మీ ఆలాపన, మీ యొక్క ఆ యొక్క ఆవేదనతో చెప్తుంటే నాకు చాలా బాధేసింది. ఎక్కడో కొరియర్కి వచ్చాను, కానీ ఇక్కడ ఈ అవకాశము దొరికినందుకు చాలా ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్తే. నా పేరు సక్కమ్మ. నేను దివ్య దిశలో ఓఆర్డబ్ల్యూగా పనిచేస్తున్నా. హెచ్ఐవి మీద పనిచేస్తున్నా. హెచ్ఐవి అంటే ఎన్ని రకాలు వస్తుంది అంటే ఒక 4 రకాలు వస్తుంది. ఆ 4 రకాలు ఏంటంటే, ఒకటి తల్లి నుండి బిడ్డకు, ఒకటి లైంగిక సంపర్కము, ఒకటి సూదులు చిరంజీల ద్వారా వస్తుంది.
మీరు ఏ విధంగా మోటివేట్ చేస్తారు వాళ్ళని?
వాళ్ళను మేము ఏ విధంగా మోటివేషన్ చేస్తామంటే, ఇప్పుడు కమ్యూనిటీ కొంచెం హై రిస్క్లో ఉంటారు. హై రిస్క్లు ఉంటే మేము వాళ్ళతోటి ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళను కొత్తగా గుర్తించినప్పుడు మాది ఇట్లా దివ్య దిశ ఎన్జిఓ ఉంటుంది. ఆ ఎన్జిఓలో మీకు వాళ్ళకి ఇష్టమైతే, అది ఇష్టమైతేనేమో రిజిస్ట్రేషన్ చేసుకుంటాము, లేకుంటే చేసుకోమని వాళ్ళకి ఫస్ట్ చెప్తాం సార్. చెప్పిన తర్వాత
ఎట్లా రిజిస్టర్ అంటే వాళ్ళని చేస్తారా మీరు? ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారు?
ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం.
పేర్లు.
పేర్లు హాట్స్పాట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు నాలుగు సార్లు అక్కడ హాట్స్పాట్కి వస్తుంటారు. వస్తే వీళ్ళు కొత్త వాళ్ళని గుర్తిస్తాం అక్కడ మేము.
ఇది పాజిటివ్ కేసు కేసులను గుర్తిస్తారు.
ఫస్ట్ ఫస్ట్ గుర్తిస్తాము హెచ్ఆర్జీని. గుర్తించిన తర్వాత వాళ్ళకి ఇష్టం ఉందా, అమ్మ ఇగో మాది దివ్య దిశ ఎన్జిఓ ఉన్నది, ఆ ఎన్జిఓ అంటే నీకు ఇష్టమా, అందులో మరి కొన్ని సౌకర్యాలు ఉంటాయి, డబ్బులు లేకుండా మళ్ళీ కండమ్స్ ఫ్రీ ఇస్తారు, టెస్టింగ్స్ చేపిస్తాము, నీకు ఇష్టమైతే అంటే కొందరు ఒప్పుకుంటారు, కొందరు ఒప్పుకోరు. వాళ్ళకి ఏం చేస్తామంటే ఒప్పుకొని వాళ్ళ క్లయింట్ దగ్గర వాళ్ళ క్లయింట్ తోటి గిట్ట మాట్లాడతాం మేము అక్కడ. వాళ్ళ క్లయింట్ కొందరు ఒప్పుకుంటారు, కొందరేమో వాళ్ళ క్లయింట్ ద్వారా సరే అందులో టెస్టులు చేపిస్తారు, మా ఆరోగ్యం గురించే చెప్తారు కదా మీరు అనేది వాళ్ళు కొందరు ఒప్పుకుంటారు. వాళ్ళకి నచ్చిన తర్వాతనే వాళ్ళని టెస్టింగ్కి తీసుకెళ్తాం, టెస్టులు చేపిస్తాం, బ్లడ్ టెస్ట్ చేపిస్తాం, హెచ్ఐవి టెస్ట్ చేపిస్తాం.
మీకు ఎలా సహకరిస్తారు వాళ్ళు? అలా ఎలా సహకరిస్తారు?
కొందరు అయితే తిడతారు స్టార్టింగ్లో, మాకేడున్నది మీరు ఫస్ట్ చూసుకున్నావా, మీరు మంచిగుండి మా దగ్గరకు వచ్చారని చాలా రకాలుగా తిడతారు. తిట్టిన తర్వాత ఒక్కసారి తిడతారు, రెండుసార్లు తిడతారు. మళ్ళీ తర్వాత తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఇక మేము వస్తాము, మేము వచ్చి మేము బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాము, మేము ఇట్లా రిస్క్లో ఉన్నాము అని వాళ్ళ తర్వాత ఒప్పుకుంటారు.
వాళ్ళ కళా బృందం వచ్చింది, మీకు ఎలా అనిపించింది?
ఈ రోజు కళా బృందం వచ్చిన వల్ల ఇక్కడ మొత్తం మండలి చాలా మందికి తెలిసిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది మా పెద్ద మనుషులు గిట్ట మాట్లాడుతున్నారు, తెలివి తెచ్చుకోండి మీరు, అగో వాళ్ళు ఎంత మంచిగా చెప్పనీకి వచ్చారు అని. కళా బృందం వల్ల ఇప్పుడు చాలా మంది తెలుసుకున్నారు. ఈ మెసేజ్ అయితే చాలా మందికి తెలిసిపోయింది. ఇప్పుడు మేము ఏమో సీక్రెట్గా వెళ్తాం అనమాట. ఒక పాజిటివ్ రాని ఒక హెచ్ఆర్జీని కలవాలంటే గిట్ట సీక్రెట్గా వెళ్ళాలి, ఇప్పుడు బహిరంగంగా వెళ్ళలేము. మీరేమో డేర్గా చెప్పేసారు, వాళ్ళు గిట్ట కొంతమంది పేరెంట్స్ ఒప్పుకున్నారు. ఇప్పుడు జెంట్స్ వాళ్ళందరు గిట్ట సరే అంటని అంటున్నారు.
టెస్ట్ చేయడానికి ఒప్పుకోరు. అంటే మీ కళా బృందం మంచిగా అనిపిస్తుందా?
టెస్టులు చేసుకున్నారు, మంచిగా అనిపించింది అని చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళు గిట్ట.
బాగా మీకు ఎలా అనిపించింది?
మాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు ఇక్కడ మా మోహన్పేట మండలికి వచ్చి వీళ్ళందరికీ ఇంకా ఎక్కువ అవగాహన తెప్పించినందుకు మా గిట్ట చాలా మంచిగా అనిపించింది.
ఓకే.